శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ చక్కటి శనివారం యందు నక్షత్రాధిపతులు చంద్ర రాశాధిపతి అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాల్లో చంద్రుడు 9వ స్థానం భాగ్యస్థానంలోకి వెళ్ళినందువల్ల చాలా వరకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనేక విషయాల్లో పరిష్కార మార్గం కనబడబోతుంది. చంద్రుడు 9లో ఉంటే ధనం ప్రవాహం ప్రారంభమైనట్లు అనుకోవాలి. ఈరోజు గొప్ప నక్షత్రాల్లో మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం రెండు నక్షత్రాలు అత్యంత శక్తివంతమైనది. అందువల్ల ఈరోజు శనివారం లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి కుజుడు అధిపతి అయిన నక్షత్రాన్ని శాంతించుకోవచ్చు. అలాగే వేరే శివాలయానికి వెళ్ళే వాళ్ళు కూడా ఆరుద్ర నక్షత్రం వల్ల ఖచ్చితంగా శివ ఆరాధన సాయంత్రం వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు ఇంకొక ప్రత్యేకత సంకటహార చవితి. ఈ చవితి దినం శనివారం 9లో చంద్రుడు కష్టంతో డబ్బులు పోగొట్టుకున్నవారు, డబ్బులు రావాలని ప్రయత్నించేవారు, ఆరోగ్యం గురించి ఇబ్బందికరంగా ఉన్నవారు, ఉద్యోగంలో ఆటంకాలు ఇబ్బందులు కలిగించే పెద్దవాళ్ళ ఇబ్బందుల వల్ల మనం నలిగిపోతున్నవారు చాలా వరకు కుటుంబంలో ఐకమత్యం, దేవుడి యొక్క అనుగ్రహం సాయంత్రం వినాయక స్వామి గుడికి వెళ్ళి పూజలు చేయించుకున్న వారికి సంకటహర చవితి అనేది ప్రారంభమైనందువల్ల శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు తులారాశి వారికి గొప్ప వరమైన దినం. చంద్రుడు కుజుడు వరుసల్లో ఉండేటప్పుడు చంద్రుడు పైన కుజుడు వీక్షణ పడింది. అందువల్ల చాలా జాగ్రత్తగా మనం ఏ కార్యక్రమాలు చేయాలన్నా తల్లిగారికి పిల్లలకి మధ్య విభేదాలు రావడం, అలకలు రావడం, మానసికంగా తల్లి కృంగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల అకస్మాత్తుకంగా తల్లిగారికి ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు కూడా ఉండగలుగుతుంది. అందువల్ల ఈరోజు శని గ్రహాధిపతి పంచమ రాశిలో నుండి 7వ స్థానాన్ని చూస్తున్నారు. కేంద్ర స్థానాన్ని చూసేటప్పుడు చాలా వరకు పెద్ద పెద్ద కంపెనీలో పనిచేసే పారిశ్రామికులు కూడా చాలా వరకు వాళ్లకు పదవి అలంకరణ అనేది కనబడబోతుంది. ఉద్యోగం IT రంగంలో ఉన్న వారికి కూడా ఖచ్చితంగా శుభ ఫలితాన్ని ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఈ శని భగవానుడు 7వ స్థానాన్ని చూస్తూ అలాగే 11వ ఇంటిని చూపు చూస్తూ ఆయన మళ్ళా అదే 10వ చూపు ద్వితీయ స్థానాన్ని చూస్తున్నారు. ఈరోజు ఈయనకు ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది. నక్షత్రం శతభిష నక్షత్రంలో పరిపూర్ణమయ్యి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండడం వల్ల ఖచ్చితంగా యోగానికి సంబంధించిన విషయాల్లో తులారాశి వారికి ప్రత్యేకత కలుగును. బంధుమిత్రుల సహాయ సహకారాలు, చిన్ననాటి స్నేహితులతో కలిసి సంతోష గడియలు ప్రారంభించుకోవచ్చు. ఇంటిల్లిపాది వివాహ కార్యక్రమాలు ప్రారంభమవుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగును. ధనం లేని వారికి ధనం ఏదో ఒక రూపంలో రావడానికి ప్రత్యేకంగా శుభగ్రహాల అనుగ్రహం ఈరోజు చెప్పుకోవచ్చు. మీరు కొత్త ఇంటి నిర్మాణ పనుల్లోకి ముందు ఆలోచన ద్వారా బ్యాంక్ ద్వారా అమౌంట్ పరమైన విషయాల్లో మీరు పోయి బ్యాంకుతో సంప్రదించగలిగితే మీకు ఖచ్చితంగా డబ్బులు పరమైన సదా అవకాశం మీకు కలుగుతుంది. ఏ నక్షత్రం, తిథి, వారం బట్టి మనుషుల యొక్క ప్రశాంతతగా ఉన్నప్పుడు మనకు గురుబలం అనేది ఉన్నప్పుడే బ్యాంక్ మేనేజర్ కూడా మనకు సానుకూలంగా ఉండగలుగుతారు. ఈరోజు ఒక విద్యార్థులకి ప్రత్యేకమైన విషయాల్లో శుభ ఫలితాలని ఎదురు చూసే సదా అవకాశం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విదేశీయంలోకి వెళ్ళి చాలా వీసా సంబంధించిన విషయాల్లో ఆటంకం ఉన్న వాళ్ళకి కూడా 1, 2, 3 దినాల్లో ఈ వృద్ధి చంద్రుడి ద్వారా కొద్దిమంది విదేశీయాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సానుకూలంగా అన్ని రంగాలలో విజయ అవకాశాలు విద్యార్థులకి కలిగి ఉండే సమయం ఆసన్నమైంది. విద్యార్థులు ప్రత్యేకించి గురువుకు సంబంధించిన విషయాల్లో తులారాశికి 8లో గురువు ఉండడం వల్ల సాయిబాబా గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, గురువుకు సంబంధించిన విషయాల్లో దక్షిణామూర్తి దేవాలయానికి కూడా వెళ్ళి రావడం వల్ల కూడా విద్యార్థులకి ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ప్రతి పనిలో యుక్తితో చేస్తూ మరియు ఇతరులను మర్యాదతో చూస్తారు. మీ వ్యాపారం భాగస్వామి మీకు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. ధనం వచ్చే సమయంలోనే ఇతరులు మనల్ని ద్రోహం చేసే అవకాశాలు కూడా ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా ముందుకు పోవాలి. ఆదాయం కొద్దిగా తగ్గవచ్చు, కానీ ఆరోగ్య సమస్యలని పరిష్కార మార్గంలో తీసుకోవాలి. ఆహారం అలవాట్లని నియమ నిబంధనలతో పాటించడం వల్ల ఆరోగ్య విషయం మెరుగైన ఫలితం కనబడుతుంది. వ్యాపార లక్ష్యాలు నెరవేర్చుకుంటారు. వ్యాపారానికి సంబంధించిన మార్పులు మంచి ఫలితాలు కలుగును. కలత్ర ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. పిల్లల చదువులు ముందంజన ఉంటుంది. వాహన సంపద మరియు విలాసాలతో ఈరోజు సంపూర్ణ ఫలితం కనబడుతుంది. సామాజిక స్థితి బాగుండడానికి విలాసవంతమైన జీవనశైలిని పొందుతారు. పిల్లల వ్యవహారాలలో కూడా సజీవుగా సాగుతాయి. మీరు అకస్మాత్తుగా తెలివైన నిర్ణయాలు తీసుకొని విజయం సాధిస్తారు. మంచి ఆదాయాని కోసం కొత్త కొత్త ఆలోచనల ద్వారా ముందుకు వెళ్ళడం వల్ల అన్ని రంగాలలో విజయ అవకాశాలు ఉంటాయి. ఒకే 9 గ్రహాల్లోకి ఒక్క గ్రహం గురుగ్రహం మాత్రమే అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా ఆలోచనపరమైన విషయాల్లో కానీ, దైవ అనుగ్రహ పూజల్లో ముందంజనలో ఉండడం కానీ, మనసు ప్రశాంతంగా ఉండండి. ఆవేశం ఎంత పెరిగినా ఆలోచనలు చేసి మాట్లాడడానికి ప్రయత్నించండి. ఒక మంచి పేరు తీసుకోవాలంటే ఎక్కువ సమయం కాలం తీసుకుంటుంది. అదే పేరు తిరగబడాలంటే కొద్ది నిమిషాలలో కొన్ని నక్షత్రాలు, కొన్ని గడియల ద్వారా తిరగబడడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు రాజకీయ రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి చంద్రుడు భాగ్య దశమ ఏకదశమ స్థానాల్లో 3 గ్రహాల్లో చంద్రుడు సంచారం చేయబోతున్నారు. అందువల్ల వాళ్ళకి అనుకూలంగా రాజకీయ రంగంలో విజయ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. శుభ ఫలితానికి ఎక్కువగా శ్రమించి అందరి స్నేహితులు శ్రేయోభిలాషులతో మాట్లాడి మంచి విజయాన్ని సమకూర్చుకునేదానికి ప్రయత్నించండి. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు అనుకున్న ఉద్యోగం విజయ అవకాశం ప్రారంభమైనది. అందువల్ల మనసు ప్రశాంతంగా ఉండండి. కొద్దిమందికి మానసిక ఒత్తిడి ద్వారా పై అధికారులకి వీళ్ళకి మధ్యలో కొన్ని గొడవలు, ఇబ్బందులు కలిగి జాబ్ పరమైన అడ్డంకులు, ఇబ్బందులు పడిన వారికి కూడా పరిష్కార మార్గం దొరుకుతుంది. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నించే వారికి శుభవార్తలు వినడానికి సానుకూలంగా గ్రహాల అనుకూలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకించి శ్రమతో కూడిన పనులు ఎక్కువగా చేస్తారు. ఎక్కువగా మనసులో ఏదో ఒక తెలియని బాధ మిమ్మల్ని వెంటాడుతుంటుంది. పాత విషయాల్లో పరిష్కార మార్గం దొరకలేదని చాలా ఎదురు చూస్తుంటారు. రాబోయే కాలంలో మంచి రోజులు ప్రారంభమవుతాయి. అన్ని రంగాలలో విజయ శిఖరం మీ ఉద్యోగస్తులకే పై చేయిగా ఉండడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి అనుకూలంగా ఉండడం వల్ల ఈరోజు ముఖ్య పాత్ర స్త్రీలకి ఈరోజు దైవ అనుగ్రహ పూజలు చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి గుడికి లేక శివాలయానికి వెళ్ళడం, ఇలా సంకటహర చవితి రావడం, చాలా రోజుల తర్వాత చాలా సంవత్సరాలలో ఇటువంటి అవకాశం మనకు రావడం వల్ల దైవ అనుగ్రహ పూజలు ఈరోజు ఈ ఉదయం నుంచి సాయంత్రం లోపల ఎవరు పూజలు చేస్తారో వాళ్ళకి మంచి జరుగుతుంది. శుభకరం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.